Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చెప్పాను కదండి, గత 10 రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి రగడ నడుస్తూనే ఉంది. ముందుగా 17 మెడికల్ కాలేజీలు కట్టేసాము. ఎక్కడ మన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఏదైతే ఉందో, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుగా మార్చి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్న మాట ఏంటి, అధ్యక్ష ఆ రోజు మా నాన్న డాక్టర్గా ఉన్నారు, రూపాయి వైద్యుడిగా సేవ చేశారు, పేరు తెచ్చుకున్నారు. ఇది కాక ఆయన హయాంలో మెడికల్ కాలేజీలు వచ్చాయి, సంస్కరణలు జరిగాయి, ఆరోగ్యశ్రీ ట్రస్టు, ఈఎంఆర్ఐ అన్నీ తెచ్చేసి ఇవన్నీ చేసేసాడు. ఈ పాయింట్ తర్వాత మాట్లాడుకుందాం. ఇవి చేసేసాడు. ఇక నేను వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలకి శంకుస్థాపన కార్యక్రమాలు చేశాను. ఇది కాకుండా ఇవన్నీ చేస్తూనే ఉన్నాను నేను. ఆ కుయ్ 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 అని తిరుగుతూనే ఉండింది. ఇవన్నీ చెప్పి చాలా గొప్పగా ఆ రోజు మాట్లాడినటువంటి తీరు. ఇవన్నీ చేశాను కాబట్టి, మా వల్లే అయింది కాబట్టి, ఆ రాష్ట్రానికి మెడికల్ అంటే మేము మాత్రమే చేశాం కాబట్టి మన ఆయన పేరు పెట్టుకున్నా. ఇది ఆయన చేసినటువంటిది, అంతకుమించి చేసింది ఏం లేదు. అయితే ఇవి కూడా బోగస్ అనేది ఎవరికైనా తెలుసా? ఫస్ట్గా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆరోగ్యశ్రీ అనేటువంటిది, ఇది కూడా చెప్పుకోవాలి. వీళ్ళు ఏదైతే ఈ మెడికల్ దాంట్లో పీపీపీ మోడల్ అంటే ప్రైవేటీకరణ చేసేస్తున్నారు, అమ్మేస్తున్నారు అమ్మేస్తున్నారు అని ఏడుస్తున్నారు చూసారా, ఇంకా అదే తీసుకెళ్ళి అదే అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు చూసారా. సత్యం రామలింగరాజు గారికి సంబంధించినటువంటి బైర్రాజు ఫౌండేషన్ EMRI 108 అనేటువంటిది డాక్టర్ చంగవల్లి వెంకట్ గారు ఐఏఎస్, ఆయన ఆధ్వర్యంలో నడిచేది అక్కడ. ఆయన తర్వాత బ్రాహ్మణ్ కార్పొరేషన్కి ఎండీగా కూడా పనిచేశారు చంగవల్లి వెంకట్ గారు. కావాలంటే వెళ్ళి అడిగితే చెప్తారు. సత్యం రామలింగరాజు పుణ్యమా అని బైర్రాజు ఫౌండేషన్ వాళ్ళ EMRI ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రాజు ఇది ఇలా చేయండి అని అప్పుడే సత్యాన్ని మైటాసం చేయించి ఆ రాజుని కాస్త ఏం చేశారనేది తెలిసిందే. సో చరిత్రలోకి వెళ్తే ఇలాంటివన్నీ బయటపడతాయన్నమాట. అది అక్కడికి అయిపోయింది ఈ పీపీపీ మోడల్ అన్న దగ్గర. ఇక్కడ మెడికల్ కాలేజీలు కట్టేసాము, మాకు కౌన్సిల్ నుంచి మాకు వచ్చేసింది ఇంకా అప్రూవల్స్, మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 8,000 కోట్లు మేము తెచ్చేసి 8,100 కోట్లు తెచ్చేసి మేము ఇచ్చేసేసాము, అచ్చేసేసాము, అలాగే అయిపోయింది ఇలాగైపోయింది అని చెప్పిన వాళ్ళకి 2022 సంవత్సరంలోనే RTI, right to information కింద ఇచ్చినటువంటి సమాచారం చెప్పుతో కొట్టినట్టుగా వీళ్ళు తెచ్చినటువంటి కాలేజీలు ఏంటి, ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, ఒక్కదానికి లింక్ అంటూ లేదు. ఇది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగినటువంటి వ్యక్తి పేరు, సోదరుడు, ఆయన పేరు కూడా చెప్తానండి. RTI matter U12023/51/2022 MF2, Government of India, Ministry of Health and Family Welfare, Department of Health and Family Welfare, Medical Education Section 2, Nirman Bhavan, New Delhi, dated 6th September 2022 September 6, 2022వ సంవత్సరంలో శ్రీ పెంటకోట సాయి కుమార్ అనేటువంటి వ్యక్తి గవరపాలెం, అనకాపల్లి, అక్కడి నుంచి అడిగినటువంటి ప్రశ్న, information sought under RTI Act 2005. Sir, please refer to your RTI application dated 27th August 2022 received in this ministry vide registration so on application seeking details of proposed medical colleges by Government of Andhra Pradesh and approved by this ministry. And second, in this connection, you are informed that the section administers centrally sponsored scheme for establishment of new medical colleges attached with existing district referral hospitals under phase 3 of the said scheme. 7 proposals were received. I repeat, 7 proposals were received from the state government of Andhra Pradesh. However, based upon the merit of the proposal, only 3 medical colleges were approved. The proposed 7 districts by government of Andhra Pradesh under the schemes are under Eluru disapproved, Markapuram Prakasam Jilla disapproved, Pulivendula, the so called Pulivendula, Pulivendula Puligari యొక్క కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే గారు, ఆయన కాన్స్టిట్యుయెన్సీలో కూడా డిసప్రూవ్డ్ అయింది. అలాగే విజయనగరం డిసప్రూవ్డ్. ఎక్కడెక్కడ వచ్చింది అంటే Piduguralla approved, Paderu approved, Machilipatnam approved. ఇది వచ్చినటువంటిది. ఎప్పటి నుంచి ఇది కూడా వచ్చింది మనకి? 2019-20, 2020-21, 20-21, 2021-22 మధ్యలో. Total fund released in crores ఇచ్చినటువంటిది పిడుగురాళ్ళకి అప్రూవ్డ్ కాస్ట్ 125 కోట్లు. Further the details approved medical colleges indicating status of funds released to this districts may be seen as below అని చెప్పి. సో ఓవరాల్గా టోటల్ 100 కోట్లేమో పిడుగురాళ్ళ దానికి ఇచ్చారు, పాడేరు దానికి 103.04 కోట్లు ఇచ్చారు, మచిలీపట్నం దానికి 100 కోట్లు, మొత్తం 303.04 కోట్లని 2022 సంవత్సరంలోనే సెప్టెంబర్ 6వ తేదీన signed by Chandan Kumar, under secretary to the government of India and CPIO వారు ఇచ్చినటువంటిది. ఇంకా దీనికి ఏమైనా కావాలి రిప్లై అనుకుంటే కనుక అప్పీల్ చేసుకోండి అప్పీలేట్ అథారిటీకి అని చెప్పి డాక్టర్ సంజయ్ రాయ్ గారు డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ అని వారి అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, ఇప్పుడు పీపీపీ గురించి మాట్లాడుకుందామా ఆర్ అప్రూవల్స్ వచ్చినటువంటిది వాటి గురించి మాట్లాడుకుందామా? ఎందుకంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ అని చాలా ఉన్నాయి కదా, వీళ్ళు ఇచ్చినటువంటి అప్రూవల్స్, మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వాళ్ళు ఇచ్చినటువంటి అప్రూవల్స్ ఇవి 2022లోనే బయట పెడితే వచ్చినటువంటి దానికి మేము తెచ్చేసాం, మేము చేసేసాం, మేము కట్టేసాం. కట్టింది ఏం కట్టారు? నిన్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ ఆ హాస్పిటల్ ఏదైతే కడుతున్నారో, కాలేజ్ ఏదైతే కడుతున్నారో ఆ కట్టేటువంటి దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నారు. కింద కామెంట్స్ ఏంటో తెలుసా అండి? ఒరే అక్కడి నుంచి కిందకు దూకితే ఏమైనా దెబ్బ తగులుతుంది కదా, వెళ్ళి అక్కడ చదువుకునే వాళ్ళు ఉంటారు, వెళ్ళి అక్కడ మీరు చేయించుకోండి, మీరు వెళ్ళి చేయించుకోండి రా అక్కడ ట్రీట్మెంట్ అది అని చెప్పి కింద కామెంట్స్ పెడుతున్నారు. హాస్పిటల్స్ కట్టడం వేరు, కాలేజెస్ కట్టడం వేరు. హాస్పిటల్స్కి ఒక్కొక్క బిల్డింగ్కు పూర్తి చేసి కొంచెం కొంచెం దాదాపు, ఎందుకంటే 2300 కోట్లు ఎంత ఖర్చు పెట్టారు, 8100 కోట్లలో మరి మిగతావన్నీ దేనికి బటన్ నొక్కడానికి పంపించారో లెక్కలు లేవు కాబట్టి వీళ్ళ దగ్గర వీళ్ళు చేసినటువంటి పని ఇది, పునాదులు లేనటువంటివి ఇవన్నీ. అండ్ ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి జనసేన వీళ్ళు ఎవరు కూడా చెయ్యనటువంటి ఒక పని నేను చాలాసార్లు చెప్పాను. డ్రోన్ షాట్లు తీసో ఇదో కాదు, మొత్తం ఓవరాల్గా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్లో దేనికి ఏది. మెడికల్ కాలేజ్ అంటే కేవలం ఒక 4 తరగతి గదులు, ఒక ఆడిటోరియం కట్టడం మాత్రమే కాదండి. డాక్టర్లకు తెలుస్తుంది మెడికల్ కాలేజీలకు సంబంధించి నిర్మాణం అంటే ఏంటి అనేది. ఒక హాస్పిటల్ ఉండాలి, హాస్పిటల్లో డిపార్ట్మెంట్స్ ఏవేవైతే ఉన్నాయో వాటికి సంబంధించి, ఎందుకంటే డాక్టర్లు వీళ్ళు చేసేటువంటి స్పెషలైజేషన్ దేంట్లో చేస్తారు, ఏం తీసుకుంటారు, మేబీ స్పెషలైజేషన్ అనేది తర్వాత వస్తుందేమో. బేసిక్ MBBS 4 or 5 years చేసేటువంటి దాంట్లో వీళ్ళు చేసే అనాటమీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ల్యాబ్ ఉండాలి, తర్వాత మార్చురీ ఉండాలి, శవాల్ని భద్రపరిచేటువంటి గదులు ఉండాలి. మెడికల్ కాలేజీలకి శవాల్ని డొనేట్ చేస్తూ ఉంటారు వాళ్ళు చేసుకోవడానికి, వాటి మీద పరీక్షలు చేయడానికి కోసం అని ఇలాంటి వాటికి సంబంధించిన ల్యాబొరేటరీ ఉండాలి, దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే యాక్చువల్లీ నాకు నోరు తిరగదు అవన్నీ టెక్నికల్ అంశాలు మాట్లాడడానికి. ఇవన్నీ ఉన్నాయి. వీటిలో ఒక్కటి చూపించమనండి వాళ్ళని వెళ్ళి, ఇదిగో ఇది ల్యాబ్ దీనికి, ఇది దీనికి అని చెప్పి చూపించమనండి. వీళ్ళు కూడా పని చేయట్లా, ఇదిగో ఇది కట్టారు ఇది చెప్పడానికి. మాటలు మాట్లాడడంతో సరిపోతుంది, పేపర్లో కటింగ్లకి న్యూస్ ఇవ్వడానికి వీటికి కాదండి, ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పాలి. చందమామ కథలాగా స్పష్టంగా వాళ్ళకి అర్థమయ్యేలాగా, ఇదిగోరా బాబు, ఇదిగో ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టాడు, ఇదిగో ఇది హాస్పిటల్, ఇందులో 100 పడకల హాస్పిటల్ ఇది, దీనికి అటాచ్డ్గా మెడికల్ కాలేజ్ రావాలి, దీనికి తగ్గట్టుగా వీళ్ళకి ఇక్కడ రెసిడెన్షియల్ ఉంటారా లేదా బయట ఉండి చదువుకుంటారా వచ్చి, హాస్టల్ ఉందా లేదా, అందులో మళ్ళీ boys hostel doctor separate, girls hostel separate ఉందా కాలేజ్కి అడిషనల్గా, ఈ బిల్డింగ్స్ ఉన్నాయా లేదా, అలాగే మొత్తం అంత సెక్యూరిటీ ఏరియా అంతా ఉందా లేదా, వాతావరణం అంతా హెల్దీగా ఉందా లేదా, అక్కడ మొక్కలు పెంచుతున్నారా లేదా, ఇలా మొత్తం అనేక ఆస్పెక్ట్స్ పారామీటర్స్ ఇవన్నీ ఉంటాయి. ఇన్ని చూసిన తర్వాత అప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఆ కాలేజ్కి వాటికి అప్రూవల్ అనేది ఇస్తారు. మన వాళ్ళు ఏం చేశారండి, ఉంది కదా సిమెంట్ ఏదో ఖర్చులతో తెచ్చి ఇచ్చినటువంటి దానికని చెప్పి శుభ్రంగా అక్కడికి వెళ్ళి ఏదో 4 పిల్లర్లు లేపారు, ఓ స్లాబ్ వేశారు. ఇది 17 చోట్ల చేసింది. ఇందులో అప్రూవల్ అయినటువంటివి 3 మాత్రమే. ఇందులో పులివెందులు కట్టేశాను, ఇది చేశాను, అది చేశానని చెప్పి అన్నీ ఆ ఎర్ర రంగు చేసినటువంటివి మెడికల్ కాలేజీలో ఉన్న పేరుతో చేశారు తప్ప యాక్చువల్గా మొత్తం ఏం లేదు ఇంకా. అంటే ఒక ఇప్పుడు సపోజ్ జగనన్న కాలనీలకి అంత అట్టహాసంగా చేశారు, సెంటిళ్ళు సెంట పట్టాలు ఇచ్చేస్తున్నాం అందులో ఇల్లు కట్టుకోండి అని చెప్పి ఆ సెంటు పట్టాలు ఇచ్చేటువంటి దాంట్లో దానికి వారికి సంబంధించినటువంటి వాళ్ళే మాట్లాడారు కదా అప్పట్లో, నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. సో ముందు ఆర్చి కట్టేశారు, లోపల రోడ్లు మర్చిపోయారు. ఈయన నడవడానికి ఈయన బళ్ళు వెళ్ళడానికి సరిపడంత రోడ్డు వేశారు. కనీసం ఈ కుళాయిలు పెట్టడాలు కానీ, ఎలక్ట్రిసిటీ పోల్స్ పెట్టడాలు కానీ, వాటికి కనెక్షన్ ఇవ్వడం కానీ, మౌలిక సదుపాయాలన్నీ వదిలేశారు. సో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఇక్కడ ఆర్చి కట్టినట్టుగా కట్టినటువంటివి మనకు చూపిస్తున్నారు, మిగతాదంతా డ్రైగా వదిలేశారు. ఇది వీళ్ళ మెడికల్ కాలేజీలో భాగవతం. ఇక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి దాంట్లో గంగవరం పోర్టు గురించే నేను చెప్తా, మీకు ఆల్రెడీ తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్తాను దాని మీద. అదానికి అమ్మేశారు. సో పెద్దవాళ్ళ ఆశీర్వచనాలు ఉన్నాయంటే ఎస్ డెఫినెట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షాల ఆశీర్వచనాలు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి వీళ్ళు కూడా ఈయన్ని పీకలేకపోతున్నారు వాళ్ళ వల్ల అన్నమాట చివరాఖరికి చెప్పుకోవాల్సి వస్తుంది. నిజమా కాదా అనేది దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.